అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ పుచ్చకాయలు మనం తినేటప్పుడు ఈ కలరు ఎక్కువగా ఉందనుకోండి, మనం చాలా ఇష్టంగా తింటాము. కానీ ఈ తినేటప్పుడు కూడా ఒక్కోసారి కొన్ని కొన్ని అనుమానాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఇవి నిజమైన మంచిగా ఉన్న సహజ సిద్ధంగా పండినవేనా అని చెప్పనని మనకి ఒక డౌట్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఒక చిన్న టెక్నిక్ కానీ చేసామంటే ఖచ్చితంగా అది సహజ సిద్ధమైందా, ఏమన్నా దానిలో కెమికల్స్ ద్వారా కలర్ కలిపారా అనేది మనకు తెలుస్తుంది. ఏం లేదండి, మీకు చిన్న కాటన్ తీసుకుందాము, దూది తీసుకుందాము. తీసుకొని ఈ పుచ్చకాయ ఉంది కదండి, ఈ పుచ్చకాయ దగ్గర మనం ఇట్లా ఒత్తినప్పుడు ఇదిగోండి మనకి కొంచెం లైట్గా కలర్ కొంచెం ఉంది కదండి. ఇలా ఉంటే మాత్రము ఇది సహజ సిద్ధంగా పండింది అని మనం నిర్ధారణ చేసుకోవచ్చు. అలా కాకుండా ఈ మొత్తము మంచి ఈ కలరే వచ్చిందనుకోండి, అప్పుడు ఏంటంటే దీంట్లోకి కెమికల్స్ ద్వారా కలరు కలిపారు అనేది. అంటే ఎలా కలుపుతారు అంటే అవి ఇంజక్షన్ల ద్వారా కాయలోకి పంపిస్తారన్నమాట. సో కాబట్టి మనము తెచ్చుకున్న పుచ్చకాయ మంచి కలర్లో ఉన్నప్పుడు ఇలా కొంచెం అద్దినప్పుడు, మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇదిగోండి, ఇదైతే తక్కువ అంటే చాలా అంటే మనకి కంటికి కనిపించి కనిపించినట్టు లైట్గా ఉందన్నమాట కలరు. కానీ అదే ఏమన్నా కెమికల్స్ కలిపి కలర్ కలిపినట్లయితే మొత్తం తిక్కు కలర్ వస్తుంది అన్నమాట, మంచి నిండు కలర్ వస్తుంది. ఈ పుచ్చకాయ ఏ రంగులో ఉందో ఆ రంగు ఇక్కడ ఉంటుంది అన్నమాట ఈ కాటన్ మీద. సో కాబట్టి ఇప్పుడు మనం నిర్ధారణ చేసుకోవచ్చు ఇది సహజసిద్ధంగా పండిన కాయే అని చెప్పానని. సో కాబట్టి ఇప్పుడు ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి అంటే భయంకరమైన మోసాలు జరుగుతున్నాయి. సో కాబట్టి నేను ఇంకొక పంట మీద కూడా నేను ఒక చిన్న వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అంటే వీడియోస్ అన్నీ లెంత్ అయిపోతున్నాయి కాబట్టి ఈ చిన్న ఎవరైనా ఇంట్లో పుచ్చకాయలు తెచ్చుకున్నప్పుడు మీకు ఇలాంటి చిన్న టెక్నిక్ చూసినప్పుడు అది ఒకవేళ నిండా కలర్ ఉందనుకోండి పడేయండి. ఎందుకంటే మహా పోతే ఒక 50 రూపాయలు ఒక 100 రూపాయలు పోతాయి. అదే అది తిన్నామనుకోండి అనారోగ్యం పాలవుతాము, హాస్పిటల్కి వెళ్ళాలి, మరి వేలకు వేలు డబ్బులు అయిపోతాయి. కాబట్టి ఇలా చెక్ చేసుకొని తినడం ద్వారా మరి మనం ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఎవరూ రారండి మన ఆరోగ్యాన్ని కాపాడటానికి. సో కాబట్టి చిన్న చిన్న నాకు తెలిసిన చిట్కాలు మీకు చెప్తున్నాను, మీకు యూజ్ అయితే ఇంకొకరికి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్, thank you.